తుఫాను ప్రభావిత ప్రాంతాలలో రైతులకు అండగా నిలిచి తుఫానులో నష్టపోయిన ప్రతి రైతుని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుందని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. ఈ నేపథ్యంలో ముండ్లమూరు గ్రామంలో తుఫాను ప్రభావంగా దెబ్బతిన్న మొక్కజొన్న పంటలను మరియు నేలకు ఒరిగిన మిరప పొలాలను పరిశీలించి రైతులతో మాట్లాడిన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ఈ కార్యక్రమంలో వారితో పాటు మండల అగ్రికల్చర్ అధికారులు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, వివిధ శాఖల అధికారులు, ముండ్లమూరు మండల పార్టీ అధ్యక్షులు కూరపాటి శ్రీనివాసరావు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు Somepalli Srinu, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Darsi municipal chairman Narapusetti Pichaiah, నీటి సంఘం అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ యూనిట్ మరియు బూత్ ఇన్ఛార్జీలు, అలాగే స్థానిక పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నాది ఎంతకంటే దారుణంగా ఉంది.
అంటే ఇప్పుడు దీన్ని ఎంత పర్సెంటేజ్ అని చేపిస్తారు?